శ్రీశ్రీ గారు చెప్పారు, వేళకాని వేళలలో లేనిపోని వాంఛలతో, దారికాని దారులలో కానరాని కాంక్షలతో, దేని కొరకు పదే పదే దేవులాడతావు, ఆలసించి అలమటించి పాకులాడతావు శ్రీనివాసరావు అని. చిన్నప్పుడు ఇది చదవగానే దీన్ని నా కోసమే ఆయన రాశారనుకున్నాను. లేనిపోని వాంఛలు. ప్రతి రాత్రి నిద్రపోవడానికి యుద్ధం చేయాల్సి వచ్చేది. ఆలోచనలు ఆగేవి కాదు. ఏం పీకుతామో తెలియదు కానీ మనందరికీ ఇలాగే నిద్రలు పట్టవు. కానీ ఇంటెలిజెంట్ పీపుల్ అందరూ ఇలాగే ఎక్కువసేపు రాత్రిపూట మేల్కొని ఉంటారని సర్వేలో తేలింది. అమ్మయ్య, అయితే మనం కూడా ఇంటెలిజెంట్ అని ఒక సాటిస్ఫాక్షన్. పగలు కంటే రాత్రి చాలా విలువైంది. మన చుట్టూ ఉన్న మైండ్స్ అన్నీ డీప్ స్లీప్లో ఉంటాయి. మనం మేల్కొని ఉంటాం. మనం మనతో కూర్చొని అవకాశం అప్పుడే దొరుకుద్ది. నిజమైన కళ ఎప్పుడూ నిన్ను నిద్రపోనివ్వదు. ఏ కళ లేనివాడే 8 గంటలకు పడుకుంటాడు. మరి మనం ఎందుకు పడుకుంటాం? బెల్జియం యూనివర్సిటీ వాళ్ళు 15 గుడ్ల గుబల్ని, 15 ఎర్లీ బర్డ్స్ని తీసుకుని టెస్ట్ చేస్తే రాత్రిపూట మేల్కొనే గుడ్ల గుబలకి ఎక్కువ ఐక్యూ ఉందని తెలిసింది. అలాగే మ్యాడ్రిడ్ యూనివర్సిటీ వాళ్ళు 1000 మంది టీనేజర్స్ని చెక్ చేస్తే రాత్రిపూట ఎక్కువ మేల్కొని ఉండే ఎదవలకే ఎక్కువ షార్ప్గా ఉన్నారని తెలిసింది. లిస్టులు బయటికి తీస్తే లేటుగా పడుకుని లేటుగా లేచే వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్లో డబ్బు ఎక్కువ ఉందట. పల్లెటూళ్ళన్నీ త్వరగా పడుకుంటాయేమో కానీ పట్టణాలన్నీ రాత్రిపూటే నిద్రలేస్తాయి. ఎన్నో కోట్ల మంది ప్రతిరోజు రాత్రి ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తుంటారు. ప్రపంచంలో ఎన్నో నగరాలు ఒళ్ళు విరుచుకొని నిద్రలేస్తాయి. డాన్స్ బార్లు, కెసినోలు, వీధి నాటకాలు, నైట్ బజార్లు. పగటిపూట చూసిన అదే ప్రపంచం రాత్రి మరోలా ఉంటుంది. లేట్ నైట్ పీపుల్కే క్రియేటివ్ సొల్యూషన్స్ దొరుకుతాయి. కొన్ని ప్రొఫెషన్స్కి రాత్రే కరెక్టే. బార్ ఓపెన్ చేసిన తర్వాతే ఒక పోయిట్ రాయడం మొదలు పెడతాడు.
ఒక మ్యూజిషియన్ ట్యూన్ చేయడం మొదలు పెడతాడు. రాత్రిపూటే నక్షత్రాలు చూడగలం. రాత్రి ఎంత చిక్కగా ఉంటే అన్ని నక్షత్రాలు కనబడతాయి. ఒక థింకర్ పండు వెన్నెలు చూస్తూ సముద్ర ఒడ్డున కూర్చుని ఉంటాడు. ఎన్నో ఆలోచనలు ఒకేసారి అతను చుట్టేస్తుంటాయి. ఇలా నిశీధిలో ఎన్నో జరుగుతుంటాయి. విరహవేదన పడుతూ తలగడతో కలిసి అటు ఇటు దొర్లేవాళ్ళు, కూని రాగం తీస్తూ మెల్లగా మత్తులోకి జారేవాళ్ళు, సారేగా మా కార్వాన్ పెట్టుకొని పాత పాటలు వినేవాళ్ళు, ఎన్ని గంటలు గడిచాయో తెలియని ప్రేమికుల ఫోన్ సంభాషణలు ఒకటి కాదు. మంచి స్నేహితులతో లేట్ నైట్ కాన్వర్జేషన్స్ ఎప్పుడూ బాగుంటాయి. ఒక చిన్న డోలక్ దగ్గర పెట్టుకొని అందరూ తలో పాట పాడుతూ అంతాక్షరీలు బాగుంటాయి. లేట్ నైట్ డ్రైవ్స్ బాగుంటాయి. ఎందుకో తెలీదు, రాత్రిపూట ఒకరికొకరు ఇంకా బాగా అర్థం అవుతారు. కోళ్ళు కూస్తున్న వేళ విటులు విశ్రమిస్తుంటారు. అలసిపోయిన పోలీసులు కళ్ళు నులుముకుంటూ కనబడతారు. తెల్లవారుజామున దోసి బండి దగ్గర ఆగడాలు, వేడి వేడి ఇడ్లీ తినడాలు, మెల్లగా ఇంటికి చేరటాలు, ఇలా రాత్రి ఒక అద్భుతం. ఆ రోజు గ్రేట్ డే ఎప్పుడవుతుందో తెలుసా? ఏ రాత్రి అయితే అందంగా ముగుస్తుందో అదే గ్రేట్ డే. జీవితంలో మర్చిపోలేని రాత్రులు కొన్నే ఉంటాయి. అందుకే వీకెండ్స్ని అందమైన రాత్రులుగా మార్చి మన ఖాతాలో వేసుకోవాలి. Weekends are very very important.